Hi everyone, welcome to Harivillu. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఇదేంటి పొద్దు పొద్దున్నే రోడ్డు చూపిస్తుంది అనుకుంటున్నారా? మేమైతే ఎర్లీ మార్నింగ్ లేచి పాడేరు అనేది స్టార్ట్ అయ్యాము. అదేనండి, పాడేరులో ప్రతి శుక్రవారం కూడా గిరిజనులకు సంబంధించిన సంత అనేది జరుగుతుంది కదా. ఆ సంత అనేది మీ ముందుకు తీసుకురావాలనేదే మా ఈ చిన్ని ప్రయత్నము. మన ఛానల్లో పాడేరనే కాదండి, మన చుట్టూ ఉన్న ఏజెన్సీలు అరకు, లంబసింగ్ ప్రతి ఏజెన్సీ కూడా మన ఛానల్లో వీడియోస్ రూపంలో మీ ముందుకు తీసుకొస్తాము. అంతేకాదండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇదే కాకుండా గిరిజనులకు సంబంధించిన వాళ్ళ ఆహారపు అలవాట్లు, వాళ్ళ సంప్రదాయాలు ప్రతిదీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ అనేవి ఉన్నాయి. చూడకపోతే కనుక అవి కూడా అన్నీ ఒకసారి చూడండి. వీడియో లాస్ట్ దాకా చూడండి. వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ అనేది ఆన్ చేసుకొని ఉంచుకోండి. మన ఛానల్లో ఏ వీడియో వచ్చినా సరే నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది. పాడేరు ఘాటి అయితే కనుక చాలా బాగా నచ్చిందండి నాకు. మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. చలి మట్టికి విపరీతంగా ఉందండి. ఎవరైనా వెళ్ళినట్టయితే కనుక చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఘాటి అయితే కనుక చాలా డేంజర్గా ఉంది. మేము కూడా ఇదే ఫస్ట్ టైం పాడేరు అనేది వెళ్తామన్నమాట. పాడేరు స్టార్ట్ అయిన వెంటనే కూడా ఇక్కడ ఒక అమ్మవారి గుడి ఉంటుందండి. మేమైతే అమ్మవారిని దర్శించుకొని పాడేరు అనేది రీచ్ అయిపోయామండి. పాడేరులో వచ్చి ప్రతి శుక్రవారం ఎర్లీ మార్నింగ్ అనేది సంత అనేది జరుగుతుంది. ఇక్కడ గిరిజనులు వాళ్ళ సొంతంగా ఆర్గానిక్గా పండించిన పంట అనేది ప్రతి శుక్రవారం ఎర్లీ మార్నింగ్ తీసుకొచ్చి ఇక్కడ దళారులకు అనేది అమ్ముకుంటారు. అంతేకాదండి, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా చాలామంది గిరిజనులు ఇదే సంతకి వచ్చి వాళ్ళకి కావాల్సిన వస్తువులు అనేది వారానికి సరిపడా కొనుక్కొని వెళ్తారు. ఇక్కడ ప్రతి పంట కూడా ఆర్గానిక్గా పండించిందండి. ఈ గిరిజనుల దగ్గర దళారులు అనేది కొనుగోలు చేసుకొని మనకి వైజాగ్, శ్రీకాకుళం, అనకాపల్లి మార్కెట్కి అనేది రవాణా చేస్తారండి. ఇక్కడ ఈ పంట అనేది చాలా ఆర్గానిక్గా పండించింది. ఎలాంటి కెమికల్స్ కూడా ఉపయోగించరు వీళ్ళు. వీళ్ళు ఎక్కువగా క్యారెట్, దుంప పదార్థాలు ఎక్కువ పండిస్తారు. చాలా ఫ్రెష్గా ఉంటాయి. మీలో ఎవరైనా అటు సైడ్ వెళ్తే కనుక వాళ్ళ దగ్గర కొనుగోలు చేసుకోండి, వాళ్ళకి చాలా హెల్ప్ చేసినట్టు ఉంటుంది. అంతేగాని బేరాల మట్టికి ఆడకండి. ఎందుకంటే వాళ్ళు పండించిన పంట వారానికి ఒకసారి ఇలా సంతలోకి తీసుకెళ్ళి అది సేల్ అయిన తర్వాత వాళ్ళ ఇంట్లోకి కావాల్సిన నిత్యావసర వస్తువులన్నీ కూడా కొనుక్కొని తీసుకెళ్తారండి. అందుకని మనలాంటి వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఏంటంటే వాళ్ళు పండించిన పంటకి, వాళ్ళు కష్టపడిన దానికి వాళ్ళకి ఫలితం దక్కితే చాలు. నేను మధ్య మధ్యలో వాళ్ళతో మాట్లాడింది కూడా యాడ్ చేశాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నాకైతే కనుక చాలా బాగా నచ్చింది. కూరగాయలు కూడా చాలా ఫ్రెష్గా అనిపించినాయి. అందుకే నేను కూరగాయలు కూడా కొనుక్కొని తీసుకొచ్చాను. మీలో ఎంతమంది పాడేరు అనేది వెళ్ళారో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీళ్ళు పండించిన పంట అనేది నేను ప్రతిదీ కూడా వీడియోలో చాలా క్లియర్గా చూపించానండి. చీపుర్లు కానించి చిరుధాన్యాల దాకా కూడా ప్రతిదీ కూడా వీళ్ళు ఆర్గానిక్గా పండించిన పంట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా మంచిది కూడా హెల్త్కి అనేది. ఎటువంటి కెమికల్స్ కూడా ఉపయోగించకుండా ఇలాంటి పంట అనేది దొరకటం చాలా తక్కువ అండి ఈ రోజుల్లో.
ఇలా పోగు 30?
రెండు వాటాలు 50 చేస్తున్నాను సేవామంది.
ఇచ్చే రెండు వాతలు మంచివి. ఇక్కడేనా నీది?
కాదా ముఖ్యం.
కిందకా? కొనుక్కొని మళ్ళీ రీసేల్ చేసుకుంటారా?
ఆకుకూరలు ఏం వద్దా?
ఆహా వద్దు, మేము వైజాగ్ వెళ్ళాలి, అప్పుడు రాకుండా టిఫిన్ చేసామమ్మా?
లేదమ్మ, చేస్తాను.
ఇంకా టిఫిన్ చేయలేదా?
లేదురా, ఇంటికి వెళ్తే తింటాను కదా, చలిగా ఉంది కదా, కొంచెం ఎండెక్కితే.
ఇంటికి వెళ్ళి తింటావేంటి? ఇదిగో అమ్మ టిఫిన్ చేయి.
అమ్మో, నాకే టిఫిన్ తెచ్చిన తల్లి, అమ్మ మంచిదే,
పర్లా తిను. సర్లే వెళ్తున్నా.
మంచిదమ్మా.
చూసారు కదా, అక్కడ ట్రైబల్స్ అనేది వాళ్ళ పొట్టకూటి కోసం ఎన్ని తిప్పలైతే పడుతున్నారో. నేను ఆ వీడియో అనేది యాడ్ చేసేది నేను ఏదో హెల్ప్ చేస్తున్నానా అని చెప్పుకుంటా కాదండి, వాళ్ళు పడే కష్టాన్ని మీ ముందుకు తీసుకురావాలనేదే నేను ఆ వీడియో అనేది యాడ్ చేశాను. మీకు కనిపించేది మోదకొండమ్మ గుడి అండి. ఇది ప్రతి మే నెలలో కూడా ఇక్కడ జాతర అనేది జరుగుతుందంట, చాలా బాగా చేస్తారంట. నేను స్టార్టింగ్లో యాడ్ చేయాలి కానీ మర్చిపోయి అది మధ్యలో యాడ్ చేశాను. అంతే కదండి, మనం పాడేరులో చూడవలసింది అమ్మవారి గుడి ఒకటైతే, కొత్తపల్లి వాటర్ ఫాల్స్ ఒకటండి. అది కూడా చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా నేను త్వరలో మీ ముందుకు తీసుకొస్తాను. ఈ మధ్యన వీడియోస్ అనేవి కొంచెం లేట్ అవుతున్నాయి, ఎందుకంటే మా గ్యాంగ్ వల్ల అనమాట. చాలా డిస్టర్బ్ చేస్తున్నారు గ్యాంగ్ మొత్తం కూడా. వాళ్ళని తప్పించుకొని నేను వీడియో షూట్ చేసి ఎడిటింగ్ చేసి పెట్టాలంటే కనుక కొంచెం టైం పడుతుంది. ఇక ముందు ఎప్పుడు కూడా డిలే అవ్వదు, వరుసన వీడియోస్ అనేవి మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఇలా మన ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి. వీడియో మీకు నచ్చినట్టయితే కనుక నాకు చిన్న కామెంట్ చేయండి. మీ సపోర్ట్ అనేది చాలా అంటే చాలా అవసరం మాకు. మీరు
ఏంటి మినుములా? కందులా? కందులంట.
ఇదే బాగుంది పెద్ద కందులు, ఇదే అందరికి మంచిగా కాదమ్మా, ఈ సంతకు తెలియదు కానీ
ఇవి ఇక్కడ పండిస్తారమ్మా, ఇక్కడ పండిస్తారు. ఎంత డబ్బా?
అది 100, అది 50.
ఇది 100, ఇది 50యా? ఇవి
అది 50.
ఇవేంటి?
ఇది అట్టపిక్కలు కొండకుండింది ఇది.
అట్టపిక్కలా? ఏం చేసుకుంటారు వీటిని?
తిను తిను అమ్మా, తినడమ్మా.
అవి ఏం తీసుకోవట్లా?
తిను, ఏం అవ్వలేదు. అన్ని దొరుకుతుంది కానీ ఇది లేదమ్మా. కొండకుండింది కదా, ఇది సంవత్సరంకి ఒక పంట ఇది.
హుహు.
లేదు లేదు, ఇది తెలియదు కానీ మరి ఇది.
నేను ఎప్పుడూ కూడా బయట చూడని చిరుధాన్యాలన్నీ కూడా నేను పాడేరు సంతలో అనేది చూశానండి. పాడేరనే కాదు, నేను ఇంత క్రితం అరకు సంత కూడా అనేది కూడా నేను అప్లోడ్ చేశాను మన ఛానల్లో. అక్కడ కూడా నేను చాలా రకాల చిరుధాన్యాలు అనేవి చూశాను. నేను ఇప్పుడు తీసుకున్నాయి నల్ల కందులంట. నేను ఎప్పుడు కూడా చూడలేదు, ఎలా ఉంటాయో ఏంటా అనేది తీసుకున్నాను. వాళ్ళకు కూడా చిన్న హెల్ప్ చేసినట్టు అయ్యిద్ది కదా. ఇంకోటి మీకు చూపించాను కదా, అడవి పిక్కలు అంటాయి. నేను ఇదే ఫస్ట్ టైం వాటిని చూస్తాం. ఆ అమ్మ అయితే కనుక ఒకసారి తినమ్మా ఏమీ కాదు అంటే పక్క నుంచి మా వారైతే కనుక వద్దు, తీసుకోవద్దు, తినొద్దు అని చెప్తున్నారు. ఆయనకైతే కనుక ఎంత భయమోనమాట, మళ్ళీ నాకు ఏదన్నా అయిపోద్దేమోనని. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ గిరిజనుల దగ్గర నుంచి వీళ్ళ రీసేల్ అనేది చేసుకుంటారండి. చేసుకొని వీళ్ళు ప్యాకెట్ చొప్పున 50 రూపాయలు, 60 రూపాయలు, అలా 40 రూపాయలు అనేది కట్టలు చొప్పున, కవర్లు చొప్పున లెక్కేసుకొని అమ్ముకుంటారు. ప్రతి కవరు కూడా 50 రూపాయలు అంట. ఆ పెద్దనాన్నగారు చెప్తున్నారు, ప్రతి కవరు కూడా 50 రూపాయలే తల్లి, ఇంకా తగ్గదు అని. నేను ఆ వీడియో క్లిప్ అనేది వాయిస్ అనేది కొంచెం డిస్టర్బెన్స్గా వస్తుంది, అందుకని నేను వాయిస్ అనేది ఇస్తున్నాను. వీడియో చివరి దాకా చూస్తే కనుక, వీడియో మీకు నచ్చినట్టయితే కనుక చిన్న లైక్ చేయండి. ఎందుకంటే మేము కష్టపడిన దానికి మీ లైక్ అనేది మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మిమ్మల్ని ప్రతిసారి కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని అలవాటు అయిపోయి మా గ్యాంగ్ని కూడా సేమ్ అలాగే అడుగుతున్నాను నేను. వాళ్ళైతే కనుక ఫుల్ వేసుకుంటున్నారు నన్ను. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.